ప్రకాశం జిల్లా కురిచేడు మండలం ముష్లగంగవరంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కోట్ల రూపాయల మేర ఆస్తి నష్టం జరిగినట్లు అంచనా వేస్తున్నారు. భోగి పండుగ రోజున చోటు చేసుకున్న ఈ అగ్ని ప్రమాద దుర్ఘటన వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లాకు చెందిన సీనియర్ రాజకీయ నాయకులు, ప్రస్తుత చీరాల ఎమ్మెల్యే కరణం బలరాంకు చెందిన వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగి పెద్ద మొత్తంలో ఆస్తి దగ్ధమైనట్లు తెలిసింది. అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ల సాయంతో మంటల్ని అదుపు చేశారు. అగ్ని ప్రమాదంపై పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
సార్, మీరు లోన పడి పెద్ద పెద్ద ఛానళ్ళే కరిగిపోయినాయి. ఇది ఇంకా పడే టైంలో ఉంది. ఇది లోనకైతే పోగాకండి, చాలా ప్రమాదం కూడింది ఇది.
Like, share, subscribe, and get notification.